హలో అండి, welcome to my channel. ఈరోజు మనం థర్డ్ క్లాస్ ఈవీఎస్ టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ లెసన్ కుటుంబం. అమ్మ, నాన్న, అవ్వ, తాత వాళ్ళ పూర్వీకుల వివరాలు తెలిపే పట్టికను వంశవృక్షం అంటారు. ప్రతి కుటుంబానికి ఒక చరిత్ర ఉంటుంది. దీన్ని కుటుంబ చరిత్ర అంటారు. కుటుంబంలోని సభ్యుల సంఖ్యను బట్టి కుటుంబంలో రకాలు ఉంటాయి. అంటే చిన్న కుటుంబం, పెద్ద కుటుంబం అని ఈ విధంగా రకాలు ఉంటాయి. కళ్ళు లేని వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ అనే లిపిని వాడుతారు. ఈ లిపిని లూయిస్ బ్రెయిలీ కనిపెట్టాడు. లూయిస్ బ్రెయిలీ ఏం కనిపెట్టాడు? బ్రెయిలీ లిపిని కనిపెట్టాడు. ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుతారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుతారు. వృద్ధుల దినోత్సవం ఎప్పుడు జరుపుతారు? అక్టోబర్ ఒకటవ తేదీన. సెకండ్ లెసన్ ఆడుకుందాం. ఆటలు నియమాల ప్రకారం ఆడాలి. ప్రతి ఆటకు కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం మనం ఆటలు అనేవి ఆడాలి. ఆటలలో గెలుపోటములను సమానంగా తీసుకోవాలి. గెలిచినప్పుడు సంతోషంగా ఉండి ఓడిపోయినప్పుడు కృంగిపోవడం లాంటివి చేయకుండా గెలుపోటములను సమానంగా తీసుకోవాలి. పోలో ఆటలో ఆటగాళ్ళు గుర్రాలపై స్వారీ చేస్తూ బంతిని మల్లెట్ అనే కర్రతో కొడుతూ ఆడుతారు. నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటారు. థర్డ్ లెసన్ జంతువులు వాటి నివాసాలు. కప్పలు, తాబేళ్లు, మొసళ్ళు, ఎండ్రికాయలు వంటివి నీటిలోను నేల మీద కూడా ఉంటాయి. నీటిలోను నేల మీద ఉండే జంతువులు ఏంటివి అనంటే కప్పలు, తాబేళ్లు, మొసళ్ళు, ఎండ్రికాయలు. ఇళ్లలో పెంచుకునే జంతువులను పెంపుడు జంతువులు అంటారు. వర్షాకాలంలో ఎగిరే కొంగలు కనిపిస్తాయి. ఏ కాలంలో కనిపిస్తాయి? వర్షాకాలంలో. కొన్ని పక్షులు గుడ్లు పెట్టి పిల్లల్ని పొదగడం కోసం, ఆహారం కోసం ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళతాయి. అట్లాగే వాతావరణాన్ని తట్టుకోలేక ఇతర ప్రాంతాలకు వలసపోతాయి. ఇలాంటి పక్షులను వలస పక్షులు అంటారు. వలస పక్షులు అంటే ఆహారం కోసం, పిల్లల్ని పొదగడం కోసం లేదా వాతావరణాన్ని తట్టుకోలేక ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్తాయి. ఇలాంటి పక్షులను వలస పక్షులు అంటారు. దోమలు కుట్టడం వల్ల మలేరియా వ్యాధి వస్తుంది.
దోమలు అనేవి నిలువ ఉన్న నీటిలో పెరుగుతాయి. ఎక్కడ పెరుగుతాయి? నిలువ ఉన్న నీటిలో పెరుగుతాయి. నిలువ ఉన్న నీటిలో కిరోసిన్ లేదా మలాథియన్ వంటి మందులు చల్లితే మందులు చల్లితే దోమలు చనిపోతాయి. కిరోసిన్ లేదా మలాథియన్ వంటివి నిలువ ఉన్న నీటిపైన చల్లాలి. ఈగల ద్వారా టైఫాయిడ్, కలరా వంటి రోగాలు వస్తాయి. ఈగల ద్వారా టైఫాయిడ్, కలరా వంటివి వస్తాయి. ఫోర్త్ లెసన్ మన చుట్టూ ఉన్న మొక్కలు. తాటి చెట్టుకు కొమ్మలు ఉండవు. నీటిలో పెరిగే మొక్కలు కలువ, తామర. ఎడారిలో పెరిగే మొక్కలు బ్రహ్మజెముడు, నాగజెముడు, కలబంద. ఫిఫ్త్ లెసన్ ఆకులతో అనుబంధం. మామిడి ఆకులు దాని చిగురుటాకులు లేత ఎరుపు రంగులో, ముదురు ఆకులు ఆకుపచ్చ రంగులో, రాలిపోయే ఆకులు పసుపు రంగులో ఉంటాయి. గాలి పువ్వును ఎండిన తాటి ఆకుతో తయారు చేస్తారు. ఏ ఆకుతో చేస్తారు? తాటి ఆకుతో. అరటి, కొబ్బరి, మామిడి ఆకులను అలంకరణకు వాడుతారు. రాలిన చెట్ల ఆకులను కాల్చకుండా కంపోస్ట్ గుంతలో వేసి మట్టితో కప్పాలి. సిక్స్త్ లెసన్ మనం ఏమేమి తింటాం? వండడం వల్ల ఆహారం రుచిగా ఉంటుంది, సులభంగా జీర్ణమవుతుంది. ఎక్కువగా ఉడికించడం వల్ల అందులోని పోషక పదార్థాలు నశించిపోతాయి. ఆకుకూరలు, కూరగాయలను బాగా కడిగిన తర్వాతే ముక్కలుగా కోసి వండుకోవాలి. వండుకోవాలి. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, దోసకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనాలను వండకుండా తినవచ్చు. సెవెంత్ లెసన్ ఆహారపు అలవాట్లు. నిజామాబాద్ జిల్లాలో జొన్నలు బాగా పండుతాయి. అలాగే కరీంనగర్లో వరి ఎక్కువగా పండుతా పండుతుంది. వికారాబాద్లో తైదలు, రాగులు బాగా పండుతాయి. రాజస్థాన్లో జొన్నలు బాగా పండుతాయి. ఢిల్లీ, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాలలో గోధుమలతో చేసిన రొట్టెలు, పూరీలు ఎక్కువగా తింటారు. తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో వరి అన్నం తింటారు.
తునికి పండ్లు, దుంపలు, ఉసిరి, జామ, ఉడుగు, అల్లనేరేడు పండ్లు మొదలగునవి అడవులలో దొరుకుతాయి. ఒక ప్రాంతంలో ఆహారపు అలవాట్లు అక్కడ పండే పంటలు, లభించే ఆహార పదార్థాలపై ఆధారపడి ఉంటాయి. ఎయిత్ లెసన్ మన గ్రామం. గ్రామ పంచాయతీ వారు గ్రామానికి మంచినీటి సరఫరా చేయడం, వీధులు కాలువలు శుభ్రం చేయడం, వీధి దీపాలు వేయడం లాంటివి చేస్తుంటారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పల్స్ పోలియో కార్యక్రమాలు నిర్వహిస్తారు. పల్స్ పోలియో కార్యక్రమాలు ఎవరు నిర్వహిస్తారు? ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు పల్స్ పోలియో కార్యక్రమాలను నిర్వహిస్తారు. నెక్స్ట్ రకరకాల ఇల్లు. వరదలు, తుఫానులు, సునామీలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు వంటివి చోటు చేసుకున్నప్పుడు ఇల్లు కోల్పోయిన వాళ్లకు తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేస్తారు. తాత్కాలిక నివాసాలు అపార్ట్మెంట్లు నగరాల్లో ఎక్కువగా ఉంటాయి. ఒక అపార్ట్మెంట్లో సుమారు పది ముప్పై ఫ్లాట్లు ఉంటాయి. భూకంపాలు వచ్చే ప్రాంతాల్లో కలపతో కట్టిన ఇళ్ళు ఉంటాయి. కాశ్మీర్, కేరళ రాష్ట్రాల్లో పడవ ఇళ్ళు ఉన్నాయి. మంచు ప్రాంతాల్లో మంచుతో కట్టిన వాటిని ఇగ్లూలు అని అంటారు. ఇళ్ల పైకప్పులు ఏటవాలుగా ఉంటాయి. టెన్త్ లెసన్ మట్టితో చేసిన మాణిక్యాలు. తెలంగాణ ప్రాంతంలోని నిర్మల్ కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి. వినాయకుని ప్రతిమను మట్టితో లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేస్తారు. మన రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో తయారయ్యే రంజనులు ప్రసిద్ధమైనవి. కుండల తయారీ విధానం. ఫస్ట్ బంకమట్టిని తెస్తారు. బంకమట్టిలో నీళ్లు పోసి నానబెట్టి కాలితో చాలాసేపు తొక్కి మెత్తగా చేస్తారు. తర్వాత మెత్తని ముద్దను సారపైన పెట్టి తిప్పుతూ చేతితో కుండ ఆకారాన్ని తయారు చేస్తారు. సార మీద తయారైన కుండను సరైన ఆకారం వచ్చేలా చెక్కతో చేసిన సలపతో కొడతారు.
తయారైన కుండలను మొదట నీడలో ఆరనిచ్చి చివరకు ఎండలో ఆరబెడతారు. ఎండకు ఆరిన కుండలను అవంలో పెట్టి కాలుస్తారు. లెవెన్త్ లెసన్ రంగురంగుల బట్టలు. దుస్తులు మనకు ప్రాథమిక అవసరం. నూలు బట్టలను పత్తి దారంతో నేస్తారు. పట్టు పురుగుల నుంచి వచ్చే దారంతో పట్టు బట్టలు నేస్తారు. నెక్స్ట్ ట్వెల్త్ లెసన్ ఏవేవి ఎక్కడెక్కడ. ఒక చోట నుంచి మరొక చోటికి వెళ్ళడానికి గుర్తులు ఉపయోగపడతాయి. ఇక్కడ కొన్ని గుర్తులున్నాయి, చూద్దాం. డాబా ఇల్లు, పూరిల్లు, చేతి పంపు, ఆసుపత్రి హాస్పిటల్, గుడి, బావి, పోస్టాఫీస్, పార్క్, మసీద్, చర్చ్, చెట్టు. థర్టీన్త్ లెసన్ నీరు మన అవసరాలు. ఒంటె ఒకసారి నీళ్లను తాగితే చాలా రోజుల వరకు నీళ్లు తాగకుండా ఉండగలుగుతుంది. కలుషితమైన నీరు లేదా అపరిశుభ్రమైన నీరు త్రాగడం వలన వాంతులు, విరేచనాలు, కామెర్లు, కలరా వంటి రోగాలు వస్తాయి. నీటిలో క్లోరిన్ బిళ్ళలు వేయడం లేదా బ్లీచింగ్ పౌడర్ వేస్తే నీటిలోని క్రిములు చనిపోతాయి. జనాల అవసరానికి చాలినంత నీళ్లు దొరకని పరిస్థితిని నీటి ఎద్దడి అంటారు. ఫోర్టీన్త్ లెసన్ ఊరికి పోదాం. ఎలిఫెంటా గుహలు ముంబైలో ఉన్నాయి. బంక, తేనె, కుంకుడుకాయలు మొదలగునవి అడవులలో ఉన్నాయి. కొమురవెల్లిలో మల్లన్న జాతర జరుగుతుంది. ఎడ్ల బండ్లు, గుర్రపు బండ్లను కూడా ప్రయాణానికి ఉపయోగిస్తారు. అలాగే ఒంటెలను, గాడిదలను, ఏనుగులను కూడా అక్కడక్కడ ఉపయోగిస్తారు.